tomatopappu నేను చెప్పినట్లు చేశారంటే ఒక్క ముద్ద తినేవారు నాలుగు ముద్దలు ఎక్కువ తింటారు. అయితే దీనికోసం ముందుగా కందిపప్పు శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసి నాలుగు టమాటాలు, పది పచ్చిమిరపకాయలు కోసి పక్కన పెట్టండి. ఇప్పుడు కందిపప్పులో ముక్కలను వేసేయాలి. దానితో పాటు కొంచెం చింతపండు వేయాలి. ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసి మూత పెట్టేసి కుక్కర్ స్టవ్ పై పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు వేచి ఉండాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అందులో రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసి పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక తిరగమాత దినుసులు వేసేయాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, ఆరు ఏడు ఎండుమిర్చి, పది వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు మిశ్రమం అంతా వేగేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక పప్పు మిశ్రమాన్ని తిరగమాతలో వేసేయాలి. లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఉడికించి కొత్తిమీర, పుదీనా ఆకులు వేసుకొని మరో రెండు నిమిషాలు వేయించుకుంటే టేస్టీ నోరూరించే tomatopappu ready. Please do like and subscribe my channel. Thanks for watching.